ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి నల్లరాయి క్వారీ ముసుగులో అక్రమంగా గ్రావెల్ మైనింగ్ నిర్వహిస్తున్నటువంటి ఓజుబంద క్వారీ నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా నర్సాపురం ఓజుబంద నల్లరాయి క్వారీల వలన పర్యావరణ పొల్యూషన్, అదేవిధంగా ఇల్లు బీటలు వారటం, ఎలక్ట్రానిక్ ఉపకరణాలు పగిలిపోవటం, పంట పొలాలు నాశనం అవటం జరుగుతుందని పదే పదే ఆదివాసులు దరఖాస్తు చేస్తున్నప్పటికీ మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి చర్యలు తీసుకోకుండా తూతు మంత్రంగా విచారణ జరిపి తప్పుడు నివేదికలు ఇస్తున్నారు. వాటన్నిటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ డిమాండ్ చేస్తూ చేయడం జరిగింది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి అక్రమ కట్టడాలు తొలగించాలని చెప్పేసి ఫిర్యాదు చేస్తున్నాం. అది అలా ఫిర్యాదు చేసినటువంటి వైరావరం చెందిన లండా శారదాదేవి ఆదివాసీ మహిళపై అక్రమదారులు విచక్షణ రహితంగా దాడి చేస్తున్నారు. వారు దాడి చేసిన వారిపై, అదేవిధంగా దాడి చేయించిన అధికారులపై, వారి వెనక ఉన్న నాన్ ట్రైబల్స్ పై అట్రాసిటీ కేసు పెట్టాలని చెప్పేసి ఈ రోజు డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి వార్డెన్లపై, హెచ్ఎల్పై దురుసుగా ప్రవర్తిస్తూ లైట్ బిల్స్ ను ప్రైవేట్ వ్యక్తులతో తెప్పించుకుంటూ ఇవ్వనంటే వారిపై దుర్ దుర్భాషలాడుతున్నటువంటి ఏటీడబ్ల్యూ కృష్ణమోహన్ పై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఆందోళన చేయడం జరిగింది. కాబట్టి గౌరవ ఐటీడీఏ పీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, సంబంధిత శాఖ వారు, మైనింగ్ ఉన్నతాధికారులు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు దయచేసి మా యొక్క విన్నపాల్ని సమస్యల కోణంలో చూసి ప్రజా సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం. మేము ఏం చేసినా శాంతియుతంగానే చేస్తాం, ప్రజలకు కానీ అధికారులకు కానీ ఎటువంటి ఇబ్బందులు కలిగించాం. కాబట్టి ప్రజల యొక్క ఆవేదనని అర్థం చేసుకోండి. ప్రజా దర్బార్ అనేటటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసమే పెట్టారు. కావున ప్రజా సమస్యల కోసం మేము ప్రతి సోమవారం వస్తూ ఉన్నాం. కానీ సోమవారాలు ఎన్నో పోతా ఉన్నాయి, సంవత్సరాలు కూడా గడుస్తున్నాయి. కానీ ఈ నల్లరాయి క్వారీ యొక్క సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. పైగా కొత్త క్వారీ సమస్యలు వస్తున్నాయి, ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. పిటిషనర్లపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సమస్యపై పరిష్కరిస్తున్న ఆదివాసీ నాయకులపై కూడా దాడులు జరుగుతున్నాయి. వాటి మీద కేసులు కట్టండి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అధికారుల మీద కేసులు పెట్టడానికి వెనకాడుతున్నారు. కాబట్టి ఉన్నతాధికారులు దీని మీద డైరెక్షన్స్ ఇచ్చి వారి మీద అట్రాసిటీ కేసులు పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. ప్రజలకు ఏ విధమైన అన్యాయం జరుగుతుందో అన్యాయంపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ కూనవరం గ్రామ పంచాయతీలో కోట్ల రూపాయల అవినీతి జరిగింది. దాని మీద విచారణ జరుపుతున్నప్పటికి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై ఆదివాసీ! అక్రమ క్వారీలు, అక్రమ క్వారీలు, మట్టి అక్రమ రవాణా, మట్టి అక్రమ రవాణా, ఎంఆర్ఓ ఏడీపై అట్రాసిటీ కేసు, ఏటీడబ్ల్యూ కృష్ణమోహన్పై అట్రాసిటీ కేసు. జై ఆదివాసీ! శారదాదేవిపై దాడి చేసిన వారిపై కఠినంగా కఠినంగా ఆదివాసీ చట్టాలు పటిష్టంగా. జై ఆదివాసీ!
క్వారీలు వెంటనే, అక్రమ అక్రమ తెల్లరాయి క్వారీలు వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ.